అసలు నీకెందుకయ్యా బెజవాడ గురించి?
ఒరేయ్, 10 ఏళ్ల క్రితం కాళేశ్వరరావు మార్కెట్ ఫుట్పాత్ మీద కుళ్ళిపోయిన కూరగాయలు అమ్ముకున్నావు నువ్వు. ఇవాళ మంత్రి అయ్యావు. అది ధర్మభిక్షం దయ వల్ల. ఇది పుచ్చొంకాయల సమస్య కాదు, లా అండ్ ఆర్డర్ సమస్య.
మంత్రి గారి గురించి అలా తప్పుగా మాట్లాడొచ్చా?
ఒక నేరస్తుని అరెస్ట్ చేయొద్దని ఆయన
పేరేంటి?
తేడా సింగ్. మీ పేరు?
కిరణ్మయ్. ఏ ఊరు?
మాది గుల్బర్గా. మీదే ఊరు?
ఓయ్ గోల్డెన్ లెగ్గు, ఏంటి సొరకాయలు కోసేస్తున్నావు? పిండెల్లి పెనం మీద పడితే గారవుద్ది, గారెల్లి కస్టమర్ ప్లేట్ లో పడితే క్యాష్ అవుద్ది. క్యాష్ అవ్వడానికి అసలు నీకు కస్టమర్ ఏడయ్యా?
ఏయ్, నీకు ఒక టిఫిన్ సెంటరే. మనం హోల్ ఆంధ్రాలో ఆల్ టిఫిన్ సెంటర్స్ చూసిన వాళ్ళం. పెనం వేడెక్కినట్టుంది, లోపలికి వెళ్ళి తిరగై, లేకపోతే గారె మాడిపోద్ది.
వీడేంటి నన్ను డైలాగులతో పడగొడుతున్నాడు? శ్రీకాకుళం చిట్టమ్మో, స్లిప్ అయిపోతున్నావు, జాగ్రత్త.